నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఏది ఈరోజు లేట్ నైట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. Thank you so much అండి. ప్లీజ్ లైక్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మీ పర్సన్ నేమ్ ఒకసారి అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ప్లీజ్ అమ్మా, చూసే మా వ్యూవర్స్కి వాళ్ళకే రిజనేట్ అయ్యే విధంగా, వాళ్ళ పర్సన్స్ నిజంగానే అలా ఉండే విధంగా, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో ఒకవేళ తెలిసినా అలాగే ఉండే విధంగా రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఎవరు చూస్తున్నారో వాళ్ళ గురించి అంటే మీరు అనుకోవచ్చండి, వాళ్ళ పేరు మీ పేరు అనుకోవచ్చు. నా పర్సన్ నా గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది మీ మనసులో అనుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అమ్మ, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The world అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అండి. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఏది ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టూ ఆఫ్ స్వార్డ్స్ అండి. మీ పర్సన్ మీ గురించి లేట్ నైట్ థాట్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Seven of cups, eight of cups, queen of wands, ఎందుకు six of swords, Seven of swords, six of swords. ఇదండి నైట్ ఆఫ్ వాండ్స్. ఓకే అండి, మనం క్లారిఫికేషన్ అడుగుదామండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్ అండి. మీ పర్సన్ మీ గురించి ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది, అంటే ప్రజెంట్ కాదండి, లేట్ నైట్ థాట్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ లేట్ నైట్ థాట్స్లో మరి ఎందుకు టూ ఆఫ్ స్వార్డ్స్, ఎందుకు సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టూ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి టూ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఇది సెవెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది? ఓకే అండి, ఇది వచ్చింది ఏంది? Six of cups. Okay అండి, మనం ఇంకేదైనా క్లారిఫికేషన్. Queen of swords. Okay అండి, the lovers. మనకి క్లారిఫికేషన్స్ కూడా క్లియర్ అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the హైరోఫెంట్. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. చాలా బాగుంది వీడియో. టోటల్గా మీరు బౌండరీ ఏర్పాటు చేసుకున్నారంటండి. మొన్నటి నుంచి ఇదే రీడింగ్ వస్తుంది. ఎవరు బౌండరీ ఏర్పాటు చేసుకున్నారో మీరు బాగా వాళ్ళ మీద విసుగు చెందినట్టున్నారండి. వాళ్ళు మీతో మాట్లాడాలి అన్నా, మీకు కాల్ మెసేజ్ చేయాలన్నా మీరు ఎవరిని యాక్సెప్ట్ చేయట్లేదు. ప్రజెంట్గా మీ వర్షన్లో మీ జాబ్ ఏందో, మీ కెరియర్ ఏందో, మీ వర్క్ ఏందో, మీ ఇల్లు, అలా అంటే ఎవరి గురించి పట్టించుకోకుండా మీ వర్షన్లో మీరు ఉంటున్నారు. మీ గోల్స్ ఏందో అవి రీచ్ కానీకే ఇప్పుడు ఫోకస్ పెట్టారు. మీరు ఇలా చేసుకున్నారు, వాళ్ళకి అసలు అవకాశం ఇవ్వట్లేదంట. ఇదండి మొత్తం మీద మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నందుకు ఇవన్నీ ఆలోచిస్తున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఇప్పుడు ఒకవేళ ఇవన్నిటి నుంచి మీరు బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు కానీ ఇవైతే ఏవి తప్పించుకోలేరు మీరు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి క్లారిఫికేషన్ అడుగుదాము. నేను అప్పుడే అడుగుదాం అనుకున్నా, లేదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటున్నారు. మళ్ళీ ఆ టైం ఎలా చేంజ్ అవుతుంది? వీడియోలో ఇంతకు ముందుకున్న ఈ రీడింగ్ లాగనా, లేదంటే ఏ విధంగా మాకు క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మాకైతే క్లారిఫికేషన్ కావాలి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, The sun. Okay అండి. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జస్టిస్. ఓకే అండి, రీడింగ్ చాలా చాలా బాగుంది. ఎవరిదో కానీ ఈ రీడింగ్ చాలా బాగుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీరు ఒకవేళ ఇప్పుడు లో ఎనర్జీలో ఉండి, ఒకవేళ మనీ పరంగా లో ఎనర్జీలో ఉన్నా, లేదంటే కెరియర్ పరంగా, లేకుంటే రిలేషన్ పరంగా లో ఎనర్జీలో ఉన్నా, వాటన్నిటికీ ఫోకస్ అన్నీ వదిలేసుకొని మీరు కెరియర్ మీద గ్రోతింగ్ పెట్టినప్పటికీ మీరైతే దవరలు ఇప్పటి నుంచి మీరు ఒక సూర్యుని వెలుగులాగా ఆ ప్రాంతం ఏ ప్రాంతం అయితే ఉంటుందో ఆ ప్రాంతంలో మీరైతే ఒక సూర్యుని వెలుగులాగా ఉంటారు అని చెప్పేసి అయితే ఆ ప్రాంతం అంతా మీరంటే ఒక పేరు అలా వస్తుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. వాళ్ళు మీ పర్సన్స్ మీకు బాస్ అయ్యి ఉండొచ్చండి. ఒక CEO, HM లేకుంటే ఒక మేనేజర్ అయ్యి ఉంటారు కంపల్సరీ వాళ్ళు. వాళ్ళు ఒక స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు ఉన్నట్లున్నారండి. లేదంటే మీరు ఉండొచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది మీరంట మనీ మేకింగ్లో చాలా బిజీగా అయిపోయారు. చెప్పాను కదండి, కెరియర్ పైన చాలా బిజీగా అయిపోయారు మీరు అని చెప్పేసి అసలు ఎటు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారంటండి మీ పర్సన్స్. ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ నుంచి కూడా చూడడానికి అవకాశం లేదంట. మీరు బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు కదండి. ఈ టోటల్గా ఏంటంటే మీరు బౌండరీ ఏర్పాటు చేసుకున్నందుకు వాళ్ళకు మీరు కాల్స్ మాట్లాడట్లేదు, మెసేజ్లకు అవకాశం లేదు, మరియు ఫోన్లు కూడా, అంటే వాళ్ళ గురించి టోటల్గా మీరు వదిలేశారు. అట్లా చూడనీకి కూడా అవకాశం లేకపోయేసరికి ఎటు తేల్చుకోలేని పరిస్థితులు. అంటే ఫోన్ చేయడానికి, మెసేజ్ చేయడానికి అవకాశం లేదు. టోటల్గా ఏంటంటే నెంబర్ బ్లాక్లో పెట్టి ఉండింటారు. ఎవరు అంత విసుగు చెందిన పర్సన్స్ మీరు. ఓకే అండి, ఇదండి రీడింగు. ఇది లాంగ్ డిస్టెన్స్లో నుంచి మిమ్మల్ని చాలా చాలా చూస్తూ ఉన్నారు. ఆ చూడనీకి కూడా మీరు అవకాశం ఇవ్వకపోయేసరికి కత్తుల మధ్యలో తల పెట్టినంత పని అవుతూ ఉందంటండి. ఇంకా నెక్స్ట్ ఇక చూడండి, మీ దగ్గరకైతే ఏవైతే లేవు మీ దగ్గర, అంటే మీ దగ్గర ఒకవేళ అందం లేదు, లేకుంటే ఆస్తి లేదు, లేకుంటే ఇంకా ఏదైనా స్టడీస్, హయ్యర్ స్టడీసా, లేదంటే ఇంకా ఏవైనా తెలివి, ఇవన్నీ లేదు, మీ దగ్గర ప్రేమ లేదు, ఇవన్నీ ఏవైనా అనుకొని ఆర్భాటాలకు కూడా మీ పర్సన్స్ వేరే పర్సన్స్ దగ్గరికి వెళ్ళి ఉంటే అక్కడ అలాంటి సీన్ లేదండి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఇక చూడండి, అసలు నేను ఎంత మేము చాలా అంటే మీ బాసు లెవెల్లో ఉండి చిన్న విషయానికంటే మీ విషయంలో చాలా లో ఎనర్జీకి వెళ్ళిపోతున్నారంటే ఏంటిది అని అంటే వాళ్ళంటే వాళ్ళకి మీరంటే ప్రేమ ఉందంట, ఇప్పుడిప్పుడు తెలిసి వస్తుందంట. ఇది ఏంది అని అంటే లవర్స్ అంటే మీ మధ్యలో ప్రేమ అనేటువంటి బాండింగ్. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చంటండి, తీసుకోవచ్చండి. మీరు మళ్ళీ లవర్స్ అని అంటే ఓన్లీ టారో అంటేనే లవర్స్కి ముద్ర వేయొద్దు. అన్న చెల్లెలకి, తల్లి కూతురు, తండ్రి కొడుకులకి కూడా ఈ ముద్ర ఈ రీడింగ్ వస్తుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళు నేను ఒక కింగ్ లెవెల్లో, క్వీన్ లెవెల్లో ఉన్నప్పటికీ చిన్న చిన్న ఏడా అంటే ఒక ప్రేమ విషయంలో ఎవరైనా బెండ్ కావాల్సిందే అండి. ఎంత లేచే వాళ్ళైనా, ఎంత హోదాలో ఉన్నప్పటికీ మానవ బంధాలు, ప్రేమ బంధము అట్లా ముడిపడిపోతుంది. వాళ్ళు అనుకుంటున్నారు మీరంటే ఒక మంచి. ఇంకా ఏంది ఈ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంది అని అంటే వాళ్ళకి చచ్చినంత పని అవుతుందంట. ఎందుకనంటే మీరు వేరే వాళ్ళతోటి మాట్లాడుతున్నారేమో అనేటువంటిది. వాళ్ళ నెంబర్లు మీరు ఏదో బౌండరీ ఏర్పాటు చేసుకున్నారు కదా, మీరు వేరే వాళ్ళతో మాట్లాడినట్లు ఇంకా వేరే వాళ్ళతోటి ఇంకేమైనా మాట్లాడుతున్నారా? నా నెంబర్ ఎందుకు బ్లాక్లు పెట్టారు? నాతో ఎందుకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వట్లేదు? నాలాగే ఇంకెవరైనా ఉండింటారు అనేటువంటిది టోటల్గా వాళ్ళకి చచ్చినంత పని అవుతుందంట అండి. నోట మాట రాలేక గొంతులో ఇట్లా ఉంటుంది చూడు, గరళకంఠునికి బాధ ఉన్నట్లు ఉంటుందంట అండి. ఎవరో మీరు అంత పని చేసే బదులు ఇక చూడండి అండి, మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలని వాళ్ళు అనుకుంటూ వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి కంపల్సరీ. ఇగో ఇక్కడ ఏవైతే ఉన్నాయని వెళ్ళారో అవంతా అక్కడ లేదు, మీరు ఉంటేనే వాళ్ళకి హ్యాపీ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఇక చూడు మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 3 ఆఫ్ కప్స్ కదా, మీరుంటేనే వాళ్ళకి హ్యాపీ అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు లేట్ నైట్ థాట్స్లో ఆలోచిస్తూ ఉన్నారండి. ఇక చూడండి, అర్జెంటుగా వెళ్ళాలి, ఫోన్ చేయకుంటే ఫోన్ ఎలాగైనా ఫోన్ చేయాలి, మెసేజ్ చేయాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరుంటేనే వాళ్ళ లైఫ్లో హ్యాపీ. చూసారండి టోటల్గా. నెక్స్ట్ మనం క్లారిఫికేషన్ అప్పుడు ఏంది ఇది, మీ పర్సన్ చెప్తే ఒక 10 మంది వినేటువంటి స్థాయిలో ఉండొచ్చండి. లేదంటే మీరు చెప్తే ఒక 10 మంది వినేటువంటి స్థాయిలో ఉండొచ్చు. మీకు బాస్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే గురువు అయ్యి ఉండొచ్చు అండి మీ పర్సన్స్. లేదంటే మీరు వాళ్ళకి బాస్ అయ్యి ఉండొచ్చు, ఒక గురువు అయ్యి ఉండొచ్చు. వాళ్ళైతే అలా అనుకుంటా ఉన్నారండి. జస్టిస్, మీకు కంపల్సరీ న్యాయం జరగాలి, న్యాయం చెయ్యాలి అనేటువంటిది గట్టిగా నిర్ణయం తీసుకున్నారండి వాళ్ళు. ఇంకా మనకి నెక్స్ట్ కార్డ్స్ వచ్చేసి ఏమొచ్చాయంటే ఇదండి. ఇగో మీరు లోపల మనస్పర్ధలు రావడము, గొడవలు పడడము, వాళ్ళు వాళ్ళే ఏవో వాళ్ళకి కొన్ని స్ట్రగుల్స్ ఉన్నాయంట, వాళ్ళే ఫేస్ చేస్తూ ఉన్నారంట. మీకెళ్ళి వాళ్ళ మీ వరకు రానియకుండా వాళ్ళే ఫేస్ చేస్తూ ఉన్నారంట. మీకు న్యాయం చేయాలి అనేటువంటిది ఒకటి పెట్టుకున్నారు. ఇక చూడండి, నైట్ ఆఫ్ కప్స్, మీ దగ్గరికి రావాలి, వచ్చి న్యాయం చేయాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు లేట్ నైట్లో మీ గురించి చాలా చూడండి చాలా ఏడ్ చేసుకుంటున్నారు, బాధపడుతూ ఉన్నారండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. 24x7 మిమ్మల్ని అయితే చాలా గమనిస్తూ ఉన్నారండి. మీరు ఎందుకు గమనిస్తూ ఉన్నారనంటే మీలాంటి మంచి గుణవంతురాలు, ధనవంతురాలు, సారీ అండి గుణవంతులు ధనవంతులు మళ్ళీ అంటే నేను లేడీస్ కదా అలా వచ్చేసింది, సారీ. మీరు ఒక రాజు రాణి లాంటి పర్సన్స్. అంటే గుణము, ధనము, ఐశ్వర్యము, అందము అంతా మీ మనసు లోపలనే చూసుకోవచ్చు. ఏవి లేకుండా మీ మనసు చాలా నిర్మలంగా ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు చాలా చాలా అనుకుంటున్నారండి. తీసే కొద్దీ ఇంకా చెప్పాలనిపిస్తుంది. ఇక చూడండి, మానసికంగా చాలా బాధపడుతూ ఉన్నారండి లేట్ నైట్ థాట్స్లో. ఇక చూడండి, మీరంటే sincere person, hard work person అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకా ఇంతటితో మనము రీడింగ్ని ఎండ్ చేద్దామండి. ఇలా ఇలా అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి 333 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much. Morning angel numbers చెప్పలేదు నేను, టైం అవుతుందని చెప్పేసి ఇప్పుడు కాస్త టైం దొరికించుకొని చేశానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ రీడింగ్ మీదే కాదా అని తెలుసుకోవాలంటే 111కి 3 క్వశ్చన్స్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగ్. ఇప్పుడు మనము ఏంజల్ నెంబర్స్ అండి, ఏంజల్ గైడెన్స్ అండి, సారీ. ఇది ఏంటంటే మీరు 111కి 3 క్వశ్చన్స్కి 111 అండి. గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదేనండి. నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, కంపల్సరీ రీడింగ్స్ ఇస్తానండి నేను. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏంటి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి ఇప్పుడున్న సిచ్యువేషన్ మంచిగా ఇంప్రూవ్ కాబోతుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అంటున్నారు ఏంజల్స్. ఆపర్చునిటీస్ మీకు రాబోతున్నాయి మీ రిలేషన్లో అని. టేక్ యాక్షన్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి, అబండెన్స్ కూడా వాళ్ళ నుంచి రాబోతుంది మీకు. Thank you so much universe. Abundance కూడా వాళ్ళకి రావు. Look for a sign. మీకు యూనివర్స్ కూడా కొంచెం ఇంటెన్షన్ ఏది సిగ్నల్స్ని పంపిస్తుంటుంది, అవి గమనించండి. మీకు బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి. ఇంప్రూవింగ్ హెల్త్ అండి. హెల్త్ మీద కూడా జాగ్రత్త పెట్టుకోండి. చూసారండి, మనకి రీడింగ్ ఎలా వచ్చిందో అలాగే ఏంజల్ గైడెన్స్ కూడా వచ్చాయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఈ కార్డ్స్ని చూద్దామా? ఒకవేళ మీరు ఏమేమి మెసేజెస్ పంపుకుంటున్నారో లేట్ నైట్ థాట్స్లో. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఆ రీడింగ్కి ఈ రీడింగ్కి సంబంధం లేదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనము ఇలా పెట్టేసుకుందాము. రావట్లేదు. ఇవి చాలా చిన్నగా ఉన్నాయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Your ideas matter అంటున్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని మీ ఆలోచనలు చాలా ముఖ్యమైనవి అని చెప్పేసి అంటున్నారు. మీరు కూడా your voice matter అని అంటున్నారు. మీరు కూడా మీ పర్సన్కి మీ స్వరం చాలా బాగుంది అని చెప్పేసి అంటున్నారు. మీ పర్సన్ you make my hard days better. నేను ఏది చెప్పిన పనులన్నీ మీరు అంటే చాలా మీరు క్రిటికల్ పొజిషన్లో ఉన్నప్పటికీ నేను ఏదైనా వర్క్ చెప్పి పెడితే మీరు చేసిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మీరేమంటున్నారు? You can make mistakes. మీరు తప్పులు చేయొచ్చు అని చెప్పేసి మీరు మీ పర్సన్కి అంటున్నారండి. మీరు కొన్ని మిస్టేక్స్ చేయొచ్చు, అవి కామనే అని చెప్పేసి అంటా ఉన్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని ఏమంటున్నారు? What you feel matter. మీరు ఏమి భావిస్తున్నారో అది ముఖ్యము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారండి మిమ్మల్ని. Thank you so much universe. మరి there is no one like you. మీలాంటి గొప్ప వాళ్ళు ఎవరు లేరు, మీతో పోల్చడానికి ఎవరు లేరు అని చెప్పేసి అయితే మీరు అంటున్నారండి మీ పర్సన్ని. మెసేజెస్కి వచ్చే వరకు చాలా చాలా మంచిగా పాజిటివ్గా ఉన్నారు. You are my sunshine. నీవు నా జీవితపు వెలుగు అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారండి. చాలా బాగుంది రీడింగ్ వచ్చినట్లే ఇవి మెసేజెస్ కూడా వస్తున్నాయండి. Thank you so much universe. Found something positive today. మీరు ఒక అద్భుతం, ఈరోజు ఏదో ఒక అద్భుతమైన సానుకూలమైనటువంటి విషయాన్ని కనుగొనండి అని చెప్పేసి అయితే మీరు చెప్తున్నారనండి. మీ పర్సన్కి మీరు చెప్తున్నారు. ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
పాజిటివ్ టుడే, ఇంకా ఏదైనా మీరు ఇంకా ఇంకా కనుగొనండి అని చెప్పేసి అయితే మీరు మీ పర్సన్కి చెప్తా ఉన్నారండి. ఇదండి రీడింగ్. 5 5 వచ్చాయా మనకి? నెక్స్ట్ ఇది టు బీ థ్యాంక్ఫుల్, మీరు కృతజ్ఞత కలిగి ఉండండి అని చెప్పేసి, గ్రాటిట్యూడ్ కలిగి ఉండండి అని చెప్పేసి మీ పర్సన్ మీకు చెప్తున్నారు. Thank you for being you, నువ్వు నువ్వుగా ఉన్నందుకు ధన్యవాదాలు మీరు చెప్తున్నారు. సరే, మీ మధ్యలో ఏం మార్పు రాలేదు అని చెప్పేసి మీరు కూడా యాక్సెప్ట్ చేసినందుకు, సరే నా ఆలోచనలకు తగ్గట్లు మీరు ఉన్నందుకు చాలా ధన్యవాదాలు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఓకే అండి, మనం 5 5 తీసేసుకున్నాం 5 టైమ్స్. ఓకే, లాస్ట్కి మంచిగా ఎండింగ్ అయిందండి. మీ మెసేజెస్ రీడింగ్ కూడా చాలా మంచిగా ఎండింగ్ అయింది. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనము ఇప్పుడు లక్కీ నెంబర్స్ మీ 2 222నా 333నా? ఓకేనండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 5 అండి, 3 అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 2 అండి, 5 3 2 4. ఓ 5 3 2 4 3 అండి, 33 వచ్చింది, 44 వచ్చిందండి, 55 వచ్చింది, 444. ఫోర్లు ఎవరు కొనుక్కుంటున్నారండి? ఫోర్లు చాలా లక్కీ. 4 వచ్చిందంటే మీ లైఫ్ చేంజ్ అవ్వబోతుంది అన్నట్లు. లైఫ్ చేంజ్ అయ్యే కూడా ఆ నెంబర్ వస్తుంది. 333 అండి. ఎవరో గురువు అనుగ్రహం కూడా మీకు ఉండబోతుంది. Thank you so much universe. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. చూడండి, 4444. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏదో అండి, మీ రీడింగ్లు ఇలా ఇలా చేంజ్ అవుతున్నాయి. మార్నింగ్ కూడా 2 వీడియోస్ పెట్టాను. ఇప్పుడు కూడా చూద్దాం లేట్ నైట్ థాట్స్ అని చెప్పేసి పెడుతున్నానండి. ఎంతమందికి ఇది రిజనేట్ అయ్యిందో లాస్ట్ వరకు చూసి లైక్ చేసినందుకు లైక్ చేయండి అండి. వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి. మనం పెట్టింది టెంపుల్స్ సంకల్పం కోసము. మీరు రీడింగ్ తీసుకున్నా కానీ నేను ఎలా చెప్తాను, ఎంత తీసుకుంటాను మీరే చూస్తారండి. అది మీరు ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది. ఇక్కడ కార్డ్స్ లేవని కాదు, ఏదో మొన్న మొన్నే నేర్చుకున్నారు కదా ఏమొస్తుంది ఏం చెప్తారు అనేది కాదు. ఒకసారి మీరు కాంటాక్ట్ అయ్యి తెలిస్తే మీకు ఏంది అనేది, ఇన్ని రోజులు పడిన బాధ అనేది మీకు క్లారిఫికేషన్ దొరుకుతుంది. అప్పుడు అనుకుంటారు, ఇంకా మీరు నన్ను వదలరు. ఒక్కసారి ఎంట్రీ అయ్యింది అనుకో నా రీడింగ్కి మీరు వదలరు. ఒకసారి మీరే చూడండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు చేసేది దైవ కార్యానికి ఇస్తున్నట్లు, ఇది నాకు ఇస్తున్నట్లు కాదు, అది గుర్తుపెట్టుకోండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండి. Please subscribe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అండి, నాతో రీడింగ్ తీసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనం సుఖినో భవంతు.